Hi friends, this is Smee Creations. Please subscribe, share and like. Six point seven millimeter white crystal and six point two millimeter pink colour క్రిస్టల్స్తో మూడు లైన్ల నెక్లెస్ తయారు చేయుట. Six point seven millimeter white crystal and six point two millimeter pink colour క్రిస్టల్తో మూడు లైన్ల నెక్లెస్ తయారు చేయుటకు కావాల్సిన మెటీరియల్: రెండు three rings side brooches, six point seven millimeter white crystals, six point two millimeter pink colour crystals, twenty eight gauge కట్టుతీగ, five point one millimeter microplated round gold beads, two millimeter microplated caps, ear hooks, eye pins, microplated long back chain. కట్టుతీగతో చుట్టడానికి ఉపయోగించబడే six step straight nose plier, రెండు స్ట్రైట్ నోస్ ప్లయర్స్, ఒకటి కట్టుతీగ చుట్టడానికి, రెండవది కట్టుతీగని పట్టుకోవడానికి ఉపయోగించబడేవి. ఇప్పుడు six point seven millimeter white crystal and six point two millimeter pink colour క్రిస్టల్స్తో necklace తయారు చేద్దాం. ముందుగా త్రీ రింగ్స్ ఉన్న బ్రోచర్ని తీసుకుని దానిలోకి కట్టుతీగని ఎక్కించుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పక్క తిప్పుకుని మళ్ళీ నోస్ ప్లేయర్ని ఇలా పక్క తిప్పుకుని రెండోసారి వైర్ని I mean కట్టుతీగని ఇలా మూడు రౌండ్లు ఇక్కడ వేసుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మూడు రౌండ్లు మిగిలిన వైర్ని కట్ చేసుకోవాలి. ఇట్లా వైర్ని కట్ చేసిన తర్వాత అదే వైర్లోకి six point seven millimeter white క్రిస్టల్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో వైర్ని పట్టుకుని ఇలా పక్క తిప్పుకొని నోస్ ప్లేయర్ని పక్క తిప్పుకున్న తర్వాత వైర్ని మూడు రౌండ్లు ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మిగిలిన వైర్ని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇట్లాగా ఇలాగా ఐదు క్రిస్టల్ చొప్పున దీన్ని లింక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇక్కడ కూడా ఐదు ఐదు చొప్పున లింక్ చేయాలి. ఈ విధంగా బ్రోచర్ ఉన్న రింగులో ఒకటి రెండు మూడు మూడు క్రిస్టల్స్ ఎక్కించుకున్న తర్వాత వీటికి ఇంకొక ఐదు లింక్ చేసుకోవాలి. అంటే లైన్కి ఆరు చొప్పున వస్తాయి. అలా వచ్చిన తర్వాత సిక్స్ పాయింట్ టూ ఎంఎం ఒక క్రిస్టల్ తీసుకుని ఈ ఆరు తయారైన తర్వాత ఈ క్రిస్టల్ లింక్ చేసి ఒక లైన్ చేసుకోవాలి. అలాగ మూడు లైన్లు చేసుకుని క్రిస్టల్ నెక్లెస్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ చూపించే విధంగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీకు మనం చూసినట్టుగా రైట్ సైడ్ని కూడా రైట్ సైడ్ని కూడా ఇక్కడ తయారు చేసేట్టుగా తయారు చేసుకోవాలి. ఇక్కడ మనం మనకు ఎలా కావాలంటే అలాగా ఏ బిట్స్ అయినా లైన్ తయారు చేసుకుని దానికి బ్యాక్ చైన్ హుక్ తగిలించుకుని నెక్లెస్ కంప్లీట్ చేయాలి. ఇయర్ హ్యాంగింగ్స్ కట్టుతీగతో తయారు చేసిన white and pink colour crystal three layer necklace with ear hangings. For sales and queries contact Smee Creations WhatsApp number seven four one six two one nine double four six. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.